మత్తయి 16వ అధ్యాయం. అప్పుడు పరిసయ్యులు, సద్దూకయ్యులు వచ్చి ఆయనను పరీక్షించడానికి తమ కోసం పరలోకం నుండి ఒక అద్భుతం చెయ్యమని అడిగారు. ఆయన వారితో ఇలా అన్నాడు, సాయంకాలం ఆకాశం ఎర్రగా ఉంది కాబట్టి వర్షం కురవదని. అదే ఆకాశం ఉదయం ఎర్రగా, మబ్బులతో ఉంది కాబట్టి గాలివాన వస్తుందని మీరు చెబుతారు కదా. ఆకాశంలోని సూచనలు మీకు తెలుసుగాని ఈ కాలాల సూచనలు మాత్రం గుర్తించలేరు. సూచక క్రియలు అడిగే ఈ తరం దుష్టత్వంతో, వ్యభిచారంతో నిండి ఉంది. యోనా ప్రవక్త గురించినది తప్ప మరే సూచన ఈ తరానికి ఇవ్వడం జరగదు. ఆ వెంటనే ఆయన వారిని విడిచి వెళ్ళిపోయాడు. అవతలి ఒడ్డుకు చేరినప్పుడు ఆయన శిష్యులు రొట్టెలు తెచ్చుకోవడం మర్చిపోయారు. అప్పుడు యేసు, పరిసయ్యులు, సద్దూకయ్యులు అనే పొంగజేసే పిండిని గురించి జాగ్రత్త పడండి అని వారితో అన్నాడు. అయితే శిష్యులు మనం రొట్టెలు తేకపోవడం చేత ఇలా అన్నాడు అని తమలో తాము చర్చించుకున్నారు. యేసుకు అది తెలిసి, అల్పవిశ్వాసులారా, మీరు రొట్టెలు తీసుకురాని విషయానికి గురించి ఎందుకు ఆలోచిస్తున్నారు? మీరింకా గ్రహించలేదా? 5 రొట్టెలు 5,000 మంది తిన్న తరువాత ఎన్ని పెద్ద గంపలు ఎత్తారో, 7 రొట్టెలు 4,000 మంది తిన్న తరువాత ఎన్ని పెద్ద గంపలు ఎత్తారో అవేమీ మీకు గుర్తులేదా? నేను మీతో మాట్లాడింది రొట్టెలను గురించి కాదని ఎందుకు గ్రహించరు? పరిసయ్యులు, సద్దూకయ్యులు అనే పొంగజేసే పిండిని గురించి జాగ్రత్త పడండి అని వారితో చెప్పాడు. అప్పుడు రొట్టెల్లో వాడే పొంగజేసే పదార్థాన్ని గురించి కాక పరిసయ్యులు, సద్దూకయ్యులు చేసే బోధ విషయంలో జాగ్రత్తపడమని ఆయన తమతో చెప్పాడని శిష్యులు గ్రహించారు. యేసు కైసరయ ఫిలిప్పీ ప్రాంతాలకు వచ్చినప్పుడు తన శిష్యులను ఇలా అడిగాడు, మనుష్య కుమారుడు ఎవరని ప్రజలు మాట్లాడుకుంటున్నారు? వారు కొందరేమో నీవు బాప్తిసమిచ్చే యోహానువని, మరి కొందరు ఏలీయావని, కొందరు యిర్మీయావని, లేక ఎవరో ఒక ప్రవక్తవని అనుకుంటున్నారు అన్నారు. అయితే మీరు నేనెవరినని భావిస్తున్నారు అని వారిని అడిగాడు.